టెక్కలు రోజు గోల. ఈ అమ్మ ఏంట్రా బాబు ఈ కర్మ మనకు అనవసరంగా పంపించామని టెక్కలు అనుకుంటున్నారు. టెక్కలే గోల సార్ అది. టెక్కలు రోజు గోల. ఈ అమ్మ ఏంట్రా బాబు ఈ కర్మ మనకు అనవసరంగా పంపించామని టెక్కలు అనుకుంటున్నారు. టెక్కలే గోల సార్ అది. కూర్చోండి, కూర్చో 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 కూర్చో.
కూర్చోండి అచ్చెన్నాయుడు గారు,
రా చేత, నీ చేతనం చేసుకో, నీ చేతనం చేసుకో, నీ చేతనం చేసుకో. రా, నీ దేనికైనా సిద్ధమే రా, దేనికైనా దేనికైనా రా, రా, దేనికైనా రా.
కూర్చోండి, కూర్చోండి. ఏ శ్రీధర్ రెడ్డి,
అధ్యక్ష, నేను ఈరోజు అధ్యక్ష ఈ రోజు నేను అధ్యక్ష నేను ఈరోజు నా అధ్యక్ష ఈరోజు నేను నా స్థానంలో కూర్చొని క్వశ్చన్స్ అన్నీ ఒకసారి చూస్తుంటే గౌరవ మంత్రి గారు లేచారు అధ్యక్ష.
ప్లీజ్.
టెక్కలి ఎమ్మెల్యే అచ్చెన్నాయుడు గారి బిహేవియర్ అంతా టెక్కలి ప్రజలు చూస్తున్నారు ఈరోజు ఈ రకంగా. అధ్యక్ష అధ్యక్ష వినండి అధ్యక్ష అని చెప్పి మీ అమ్మ అని అన్నారు.
ధర్మశ్రీ గారు, please.
అంటే పోనీ అది అయింది అధ్యక్ష, అది అయింది అధ్యక్ష. నేను రౌడీయిజం చేశానని చెప్పి ఇగో గౌరవ సభ్యులు నువ్వు బయటికి రా, నీ సంగతి తేలుస్తాను, దెబ్బలాడుకుంది. ఇదేంటి అధ్యక్ష, ముష్టి యుద్ధానికి ఇది వేదిక? నేను ఒక్క రోజు చెప్తున్నాను అధ్యక్ష, గత శాసనసభలో 5 రోజులు సమావేశాలు అయ్యాయి, ఇది 3వ రోజు సమావేశం. 8 రోజుల సమావేశంలో మీరు మొత్తం నా మాట కానీ నా బిహేవియర్ కానీ అన్డెమోక్రటిక్ ఉన్నా లేకపోతే వల్గర్గా మాట్లాడినా మీరు నిరూపించండి. ఒక్కరోజు సభలో ఉన్నాం. కానీ ఈరోజు సభానాయకుడు అధ్యక్ష, సభానాయకుడు ఒక అధ్యక్ష వినాలి అధ్యక్ష, నా రిస్క్ రావాలి మీరు.
No, you must confine to you. You must confine to you. No, no, I'm what is the
ఏమన్నా తప్పు, నేను అన్నీ కూడా విత్డ్రా చేసుకుంటా. మీరు చూసి నాని నువ్వు తప్పు మాట్లాడావంటే కనుక బేషరతుగా నేను వ్యక్తి తీసుకుంటా. ఎవరికన్నా హర్ట్ అయింది, మీరు పలానా వాళ్ళు నీ మాటల వల్ల హర్ట్ అయ్యారంటే నేను క్షమాపణ చెప్తా కూడా సిద్ధంగా ఉన్నా అధ్యక్ష. నేను అన్నది ఏంటంటే, ఎందుకురా బాబు ఇట్లా పంపించాం మనం అని అనుకుంటున్నారు. నేను ఏమనలేదు. ఒక నిమిషం, లేదు సార్, సార్ అచ్చెన్నాయుడు గారు ఒక నిమిషం, అచ్చెన్నాయుడు గారు ఒక నిమిషం ఆగండి. అచ్చెన్నాయుడు గారు, ఒకవేళ మీరు ఇప్పుడేం ఈ సభ ఆపేసాకలా మీరు టీ బ్రేక్లో వినండి. నాది కనుక నేను మాట్లాడింది పొరపాటు అయి, నేను మాట్లాడింది సార్ సార్ నేను అనలేదు అని నేను అంటున్నాను.
A are you dictating chair? ఇప్పుడే వేయండి అని. Who is that?
నేను కనుక మీరు అన్నట్టు స్పీకర్ గారు రూలింగ్ ఇస్తే బేషరతుగా నేను ఆ మాట దొరికితే కనుక బేషరతుగా అచ్చెన్నాయుడు గారికి క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా ఉన్నా సార్.